భారత్ యుద్ధానికి సిద్ధమైంది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకోవాలని భారత్ గట్టి పట్టుదలతో ఉంది. ఈ నేపథ్యంలో నిన్న త్రివిధ దళాలతో సమావేశం నిర్వహించిన ప్రధాని Modi సైన్యానికి ఫుల్ పవర్స్ ఇస్తున్నట్టు ప్రకటించారు. దీని ప్రభావం అప్పుడే Pakistan లో కనిపిస్తుంది. Modi ప్రకటన చేసిన కొంతసేపట్లోనే Pakistan సమాచార మంత్రి అతుల్లా తరార్ తన ఎక్స్ ఖాతాలో యుద్ధానికి సంబంధించి పోస్టు చేశారు. భారత్ రానున్న 2-3 రోజుల్లో Pakistan పై దండెత్తబోతుందని, తమ దగ్గర విశ్వసనీయ సమాచారం ఉందని అన్నారు. పాక్ సమాచార మంత్రి అతుల్లా తరార్ ఇదే పోస్టులో తన భయాన్ని కూడా వ్యక్తం చేశారు. భారత్ నిష్పాక్షిక దర్యాప్తు చేయకుండా యుద్ధానికి కాలు దువ్వుతుందని ఆయన ఆరోపించారు. ఇది ఇరు దేశాల శాంతిని భగ్నం చేస్తుందని నీతి వాక్యాలు పలికారు. పహల్గాం దాడిపై తమ ప్రభుత్వం అంతర్జాతీయ నిపుణులతో కూడిన దర్యాప్తును ప్రతిపాదించిందని, దాన్ని భారత్ అంగీకరించలేదని చెప్పుకొచ్చారు. భారత్ కావాలనే యుద్ధాన్ని చేస్తుందని అతుల్లా తరార్ విమర్శించారు. మరోవైపు Pakistan రక్షణ మంత్రి ఖ్వాజా మహమ్మద్ రాయిటర్స్ తో మాట్లాడుతూ యుద్ధానికి తాము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. మేము హై అలర్ట్ లో ఉన్నామని, భారతదేశం దాడి చేస్తే మేము ప్రతిస్పందిస్తాము అని అన్నారు. తమ దేశాన్ని కాపాడుకోవడానికి అణ్వాయుధాలను వాడడానికి వెనుకాడబోమని అన్నారు.